నమస్తే అండి, నా పేరు రాజేష్. మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపా గ్రామం అండి. చూడండి, ముప్పై ఆవులు అయితే లోడ్ దిగేయండి. అమ్మకానికైతే ఈ ఆవులు ఉన్నాయండి. ఈ ఆవులన్నీ కూడా అమ్మకానికి ఉన్నాయండి. చూశారు కదండి. ఇదైతే ఉదయం పదిహేను, సాయంత్రం పదిహేను, ముప్పై లీటర్లు ఇస్తుందండి. ఇదిగోండి, ఈరోజే ఈరోజే ఈనిందండి. దూడ కూడా ఈరోజే ఈనింది ఈ ఆవు. చూడండి, ఇదిగోండి. దా. లే, లే, లే. దా. ఎవరైనా మీకు ఆవులు కావాలితే నాకు ఫోన్ చేయొచ్చు. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఉంటుందండి. డీజిల్ పోయించుకుంటే చాలు. డీసీఎం బండి ఉంది, అశోక్ లైలాండ్ బళ్ళు ఉన్నాయి. ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే నా బళ్ళు వస్తాయండి. డీజిల్ పోయించుకుంటే ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. రెండు మూడు పూటలు పాలు చెక్ చేసి తీసుకెళ్ళచ్చు. మీకు ఆవునైతే పదిహేను రోజుల వరకు పాల గ్యారంటీ అయితే ఇస్తానండి. తేడా వస్తే ఆవు అంత ఆవు మార్చిస్తాను, వచ్చి తీసుకోండి. ఇగో ఆవులు చూసారు కదా, చూడండి. ఇగో ఇదైతే పొద్దున్న పదిహేను, సాయంత్రం పదిహేను, ముప్పై లీటర్లు అవుతుందండి. చూడండి, ఇదిగోండి, ముప్పై ముప్పై లీటర్లు అయితే అవుతుందండి ఈ ఆవు. పొద్దున్న పదిహేను, సాయంత్రం పదిహేను. మీకు ఎవరికైనా కావాలంటే ఎప్పుడు ముప్పై ఆవులు ఉంటాయి నా దగ్గర, వచ్చి చూసుకోండి. ఇవన్నీ లైన్ పైన అయిపోయిందా? ఫోటో ఫోటో కొట్టు, అగ్ని ఫోటో ఫోటో ఆవుల దగ్గర ఉంటున్నాను అంతే.